V V D News T V ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై. ప్రజలకు సౌకర్యంగా రోడ్డుపైనే ప్రజాదర్బార్ జరిపిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. మంగళగిరి పార్టీ ఆఫీస్ కు వచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కలిసిన తమ సమస్యలు చెప్పేందుకు పార్టీ ఆఫీస్ ముందు వేచి ఉన్న ప్రజలు ప్రజలను చూసి కారు నుండి దిగి ఆఫీస్ ముందే కుర్చీలు వేసుకుని బాధితులతో మాట్లాడిన పవన్ కళ్యాణ్ వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని అప్పటికప్పుడు అధికారులతో మాట్లాడిన పవన్ కళ్యాణ్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.
వివిడి న్యూస్ ప్రేక్షకులందరికీ ఒక సువర్ణ అవకాశం. మీరు మీ కుటుంబ సభ్యులకు పుట్టినరోజు శుభాకాంక్షలు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలపాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మీకోసం మన వివిడి న్యూస్ టీవీ ఉచిత ప్రకటనలు ఇవ్వడానికి మీ ముందుకు వచ్చింది. సంప్రదించవలసిన phone number nine three nine two three eight eight three seven nine. ఇప్పుడు మన వివిడి న్యూస్ టీవీని A P fibre local channel number తొంభై తొమ్మిది నందు మరియు యూట్యూబ్ నందు వీక్షించగలరు.